నమస్తే. చాలామంది అంటూ ఉంటారండి, మేనిఫెస్టేషన్ చేస్తున్నాము, మీరు అనేవన్నీ చేస్తున్నాము, బట్ చాలా వీడియోస్ కూడా చూస్తాము, బట్ కొన్ని కొన్నిసార్లు మాకు కొన్ని కొన్ని వర్కౌట్ అవ్వవండి అని చెప్తూ ఉంటారు. అది మేము యాక్చువల్లీ పూర్తిగా మాకు నమ్మకం లేదని కూడా చాలామంది చాలా ప్రేమగా చాలా అంటే నిజాయితీగా చెప్పిన సందర్భాలు కూడా ఈ మధ్యకాలంలో నేను 1-2 కేసెస్ విన్నాను. అంటే మ్యామ్ ఇదివరకు మేము ఇది నమ్మలేదు, బట్ మీరు వీడియోలో చేస్తున్నప్పుడు ఓకే మీరు చెప్పారు కదా, ఇందులో మీరు డెఫినెట్గా రీసెర్చ్ చేసే చెప్తారు కాబట్టి అందులో దానికి ఏదో నిజం ఉండుంటుంది అని చెప్పి చేశాం. కానీ బహుశా మా నమ్మకం లేని తనం దానికి బాగా అంటినట్టుంది, అందుకనే అది పనిచేయలేదు అని. Thank you for saying that, because that is true. ఎప్పుడూ కూడా మేనిఫెస్టేషన్ అంటే ఏంటండి, అసలు ముందు మనం జనరల్గా అంటూ ఉంటాం కదా, ఎవరైనా కొంతమంది ఇంట్లో ఒకళ్ళు ఇద్దరు ఉంటారు, కొంతమంది ఇళ్లలో వాళ్ళు కూడా ఉండరు. కొంచెం నాగింగ్ పర్సనాలిటీస్ ఉంటాయి. నాగింగ్ పర్సనాలిటీస్ అంటే చెప్పిందే, అంటే ఒకసారి ఎప్పుడైనా తప్పు చేస్తే ఇంకా దొరికిపోతాం జీవితాంతం. ఆ తప్పుని మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తారు మనకి డే టు టైము సెకండ్స్తో సహా. ఇంకా మనిషి మారినా కూడా అది వదలరు వాళ్ళు, అది వాళ్ళ తత్వం. వాళ్ళకి ఇంకో ప్లానెట్ దెబ్బతింటారు, అది వేరే విషయం. వాళ్ళు కాల్ చేసినప్పుడు నేను చెప్తానులేండి. కానీ బట్ ఏమవుతుందంటే ఈ అని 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 మనం దాన్ని మనన చేస్తూ ఉంటాం, నిజం చేసేస్తూ ఉంటాం. అంటాం కదా శుభం పలకండి. జనరల్గా ఏదైనా మనం పదాలు ఉచ్చరించేటప్పుడు కానివ్వండి, ఏదైనా అనేటప్పుడు కానివ్వండి, పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటాం. ఏదైనా ముఖ్యమైన పనులు చేసేటప్పుడు ఎందుకు చేస్తాం? అది మనకి ఆ పెద్దవాళ్ళ చెయ్యి మన ఆశీర్వచనం మనకి అందినప్పుడు అదొక ధైర్యం. మనకి ఆ పనికి వెళ్ళే ముందే మనకి ఆత్మధైర్యం పెరిగిపోతుంది, మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరిగిపోతుంది. మనం ఎలా చేస్తామనేది మనం ఆలోచించాం, వాళ్ళు ఆశీర్వదించారు అందుకే అవుతుందని ఆశీర్వదిస్తాం. ఆ ఆలోచనే దీన్ని నిజం చేస్తుంది, రైట్? సో అలాగే మనం ఏదైతే అనుకుంటూ ఉంటామో మాటి మాటికి మనం చేసేది నిజంగా నమ్మి చేయాలి. అది నమ్మకుండా మనం ఇది అయ్యిందిలే, ఇది చేద్దాంలే, ఇది దీనివల్ల ఇది అవుతుందా, లేకపోతే వెనకాతల అది ఒక సబ్ కాన్షియస్లో ఒక థాట్ అనేది క్రియేట్ అయిపోతుంది కదా, అబ్బా ఇది అయినప్పుడు చూద్దాం, 2 రోజులు అయిపోయింది, అక్క 3 రోజులు అయిపోయింది, 4 రోజులు అయిపోయింది, ఇంకా అవ్వలేదు, ఇంకా 5వ రోజు అవుతుందని ఏంటి గ్యారంటీ అంటాం కదా. అక్కడ ఏమవుతుంది అంటే మనన ఎక్కువైపోతుంది. మనన అంటే ఏంటి? మనసులో దేన్నైనా దేని గురించైనా చింతించడం, మనన చేయడం అని అంటారు. అంటాం కదా, పేరెంట్స్ చెప్పే ఉంటారు కదా చిన్నప్పుడు ఎగ్జామ్స్కి వెళ్ళేటప్పుడు మొత్తం చదివేసిన తర్వాత ఆ టఫ్ ఆన్సర్ ఒకసారి లోపల అనుకుంటూ వెళ్ళు అని. మనన మనన త్రాయతే ఇతి మంత్ర అంటుంది శాస్త్రం. అంటే దేన్నైతే తరచుగా మళ్ళీ మళ్ళీ మనన చేస్తూ ఉంటామో అదే మంత్రం. దేవుడి యొక్క మంత్రాలు కానివ్వండి, స్తోత్రాలు కానివ్వండి, ఎందుకు ఫలిస్తాయి? ఒక్కరోజు చేస్తే ఫలించనివి 40 రోజులు 41 రోజులు ఎందుకు చేయమంటారు అయ్యవార్లు మనల్ని? మళ్ళీ మళ్ళీ మనం చేస్తే అది మనన చేసి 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 అదొక వే ఆఫ్ మనకి ఒక వే ఆఫ్ లైఫ్ కానివ్వండి, ఒక మన లైఫ్ స్టైల్లో అది మనకు ఒక భాగం అయిపోతుంది. ఆ పద్ధతి మనకు ఒక భాగం అయిపోతుంది. క్రమ పద్ధతిలో చేసేస్తూ ఉంటాం మననా. అలాగే మీరు ఏదైతే మీ కోరికలకి చేసుకుందాం అనుకుంటున్నారో, పాజిటివ్గా మీరు దేన్నైతే మనన చేసేస్తూ ఉంటారో అదే మీ జీవితానికి మంత్రం అయిపోతుంది. అర్థమైంది కదా మేనిఫెస్టేషన్ ఎలా చేయాలో? All the very best, good luck.